నేను చెప్పేది ఉపన్యాసం అయితే కాదు నాయన గారు. మరి నా చెల్లెలు పద్మావతి, ఇంకా దుర్గమ్మ అందరూ రావాలి వేదిక మీదకు. పంచపద్య కంఠ రత్నమాల, పంచపద్య కంఠ రత్నమాల, పంచపద్య కంఠ రత్నమాల అంటే పంచపద్యాల గురించి, నాయన పంచరత్నాల గురించి అంటే ఏంటి? వజ్ర వైడూర్య మరకత మాణిక్య గోమేధికలు, ఇవన్నీ ఈ వెరసి ఒక కంఠమాల. ఈ మాలలన్నీ చూడు రాత్రి కట్టారు, వాడిపోయింది. మరి నాయన గారికి పెద్ద మాల ఎక్కడండి? తీసుకోండమ్మా, పట్టుకోండి, జాగ్రత్త, పట్టుకోండి, వేయండి. అశరీరులకి కనపడలేదనుకో, అశరీరంతోనే. రావాలి, రావాలి, తొందరగా, సమయం వేస్ట్ చేయకూడదు, తొందరగా రండి, రండి, వేయండి, వేయండి, వేయాలి. జై సద్గురు బ్రహ్మరాజుకి జై. అభయానంద సద్గురు. సరే, రావాలి అమ్మగారులు ఇద్దరు. అటేం లేదు, కొన్ని ఒక ఐదు పద్యాలు రాశాను. జై సద్గురు బ్రహ్మరాజుకి జై. ఎన్న శక్యము గాని శ్రీ గురు, రివర్స్ లో చెప్తున్నా, తొందర ఎక్కువ. నేత్ర స్థానంబు ఎరుక కేంద్ర స్థానంబనియు దేశికేంద్రులు తెలియజెప్పినారు. సూత్రధారుని ఎరిగి పాత్రధారుని జాడ దేహంబులో సోహభావంబు దిల్పిన అనుభవానందుల గురుని కృపతో అభయనందుల వారి సూచనిదియే. ఆత్మ అంగస్థాన భావ శుశ్రూషలు పాలుమాలక గురుని సేవ చేయ స్తన్యపానము చేయు బాలవలె నీవును అన్యమెరుగకయుంటే చాలు తనయా అనుభవానందుని గురుని కృపతో అభయనందుల వారి సూచనిదియే.
అస్పర్శ యోగమున నిజ గురుని ప్రబోధ విన్నవారు కనరారు ఎన్నడిలను. వన్నెలైదుటిని మీరియున్నదానందున చిన్నెలేమియులేని తీరు తెలిపే అనుభవానందుల గురుని కృపతో అభయనందుల వారి సూచనిదియే. ఎన్న శక్యముగాని శ్రీ గురుని సమీపం గురు శిష్యులిరువరు ఒక్కటే రూపం. హరిహరాదులు పొందలేరు ఈ స్వరూపం. గురుని గోప్యము గనిన గుర్తురహితం. అనుభవానందుల గురుని కృపతో అభయనందుల వారి సూచనిదియే. అభయనందుల వారి పాద పద్మంబులే అభయముందిన వారి భయము తొలుగు. అభయనందుల వారి అంతరంగమునందు అభయులైవ అదృశ్య బయలు నిర్భయులై అనుభవానందుల గురుని కృపతో అభయనందుల వారి సూచనిదియే. జై బోలో సద్గురు బ్రహ్మరాజుకి జై. అభయానంద సద్గురు సార్వభౌముల వారికి జై.
అవే.